Welcome to Agmarks. తెలంగాణలో పత్తి కొనుగోలుపై గత కొన్ని రోజులుగా కొనసాగుతున్న ఉద్రిక్తత పరిస్థితి చివరకు ముగిసింది. C C I Cotton Corporation of India మరియు రాష్ట్రంలోని జిన్నింగ్ మిల్లుల మధ్య ఏర్పడిన అపార్థాలు, నిబంధనలపై వచ్చిన వివాదాల కారణంగా నవంబర్ పదిహేడు నుంచి పత్తి కొనుగోళ్లు పూర్తిగా ఆగిపోవడంతో రైతులు తీవ్ర ఆందోళనకు గురయ్యారు. ముఖ్యంగా కపాస్ కిసాన్ యాప్ ద్వారా తప్పనిసరిగా స్లాట్ బుకింగ్ చేయాల్సిన విధానం, ఎకరాకు కేవలం ఏడు క్వింటాళ్ల పత్తినే కొనుగోలు చేస్తామని సీసీఐ పెట్టిన షరతు, అలాగే అన్ని కొనుగోలు కేంద్రాలను ఒకేసారి ప్రారంభించకపోవడం వంటి కఠిన నిబంధనలను మిల్లర్లను, రైతులను ఒకేసారి ఇబ్బందుల్లోకి నెట్టాయి. ఈ సమస్యలు పెరగడంతో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి Thummala Nageswara Rao వ్యక్తిగతంగా జోక్యం చేసుకుని C C I C M D Lalit Kumar Gupta, cotton millers and traders association ప్రతినిధులతో పలుమార్లు సమావేశాలు నిర్వహించారు. నవంబర్ పదిహేడున కేంద్ర మంత్రి Kishan Reddy తో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మాట్లాడుతూ రైతుల పరిస్థితిని వివరించి తేమ శాతం నిబంధనలు తగ్గించాలని, ఎకరాకు ఏడు క్వింటాల పరిమితిని పూర్తిగా రద్దు చేయాలని బలంగా విజ్ఞప్తి చేశారు. ఈ సమగ్ర చర్చల ఫలితంగా నవంబర్ పంతొమ్మిది నుంచి పత్తి కొనుగోలు తిరిగి యథావిధిగా ప్రారంభం కానున్నాయని మంత్రి అధికారికంగా ప్రకటించారు. ఈ వానాకాలంలో తెలంగాణలో నలభై ఐదు పాయింట్ ఎనిమిది ఐదు లక్షల ఎకరాల్లో పత్తి సాగు జరిగి మొత్తం ఇరవై ఏడు లక్షల టన్నుల దిగుబడి వస్తుందని అంచనా ఉంది. అయితే ఇప్పటి వరకు సీసీఐ కేవలం అరవై ఏడు వేల మంది రైతుల నుంచి ఒకటి పాయింట్ ఒకటి ఎనిమిది లక్షల టన్నుల పత్తిని కొనుగోలు చేయడంతో మిగతా రైతులు ఆందోళన చెందారు. ఇదే సమయంలో కొనుగోళ్ల నిలిపివేత వెనుక ప్రతిపక్ష నాయకులు రాజకీయ ప్రయోజనాల కోసం ప్రచారం చేస్తున్నారని మంత్రి ఆరోపించారు. రైతులు అలాంటి ప్రచారాలకు లోను కాకుండా ఉండాలని సూచించారు. జిన్నింగ్ మిల్లులకు ప్రభుత్వం అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తుందని హామీ ఇచ్చారు. తాజా నిర్ణయాలతో ఎంఎస్పీ కనీస మద్దతు ధరపై రైతులకు పూర్తి భరోసా లభించడంతో ఎవరూ నష్టపోకుండా పత్తి కొనుగోళ్లు సాఫీగా జరగనున్నాయని మంత్రి స్పష్టం చేశారు.